Telangana TET D S C రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ మన eGURUm TV యాప్లో
నూతన సిలబస్ ఆధారంగా నూతన విధానంలో సిబిఆర్టీ ఎగ్జామ్స్ తరహాలో టెస్ట్ సిరీస్ నిర్వహణ.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులచే ప్రశ్నలను రూపొందించి మిమ్మల్ని పరీక్షలకు సిద్ధం చేయడమే టెస్ట్ సిరీస్ లక్ష్యం.
మీలో ఉన్న భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది ఈ test series.
Online test సిరీస్లో పాల్గొనాలి అనుకుంటే మన eGURUm TV యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
Contact eight one two one four eight four eight double two.
నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, TET application గడువు నేటితో చివరి తేదీ, పదో తారీఖుతో చివరి తేదీ. కానీ దాన్ని పొడిగిస్తున్నట్లుగా ఇరవయో తారీఖు వరకు, ఈ నెల ఇరవయో తారీఖు వరకు పొడిగిస్తున్నట్లుగా తెలంగాణ విద్యాశాఖ నిర్ణయం తీసుకొని మనకు ఒక వెబ్ నోట్ విడుదల చేసింది. సో పక్కనే కనిపిస్తున్నది వెబ్ నోట్ చూడొచ్చు. మన టెలిగ్రామ్లో ఉన్నది, మన వాట్సాప్ గ్రూపులలో నేను మీకు అందుబాటులో ఉంచిన. మీరు ఇంకా టెలిగ్రామ్లో జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వచ్చు, మన వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో చూడొచ్చు. వెబ్సైట్లో చూసేటువంటి వాళ్ళకు, టెలిగ్రామ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకు ముందస్తు ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో ఈ వెబ్ నోట్ ప్రకారము మనకు ఇరవయో తారీఖు వరకు ఈ అప్లికేషన్లు పొడిగించారు. దీంతోపాటు మరో గుడ్ న్యూస్ ఏంటంటే, టెట్ అప్లికేషన్ చేసేటప్పుడు తెలిసో తెలియకో ఆన్లైన్ మిస్టేక్ వల్లనో లేకపోతే టైప్ చేసేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్ వల్లనో కొన్ని మిస్టేక్స్ జరిగినాయి, చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయి. వాటిని సవరించుకోవడానికి పదకొండో తారీఖు రోజు నుంచి మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో వెబ్ ఆప్షన్లో మనకు క్లియర్గా వెబ్సైట్లోనే ఈ ఎడిట్ ఆప్షన్ అనేది చేసుకునే విధంగా పదకొండో తారీఖు రోజు నుంచి, ఏప్రిల్ పదకొండు నుంచి ఏప్రిల్ ఇరవయో తారీఖు వరకు ఎడిట్ చేసుకోవడానికి కూడా ఆన్లైన్లో అవకాశం కల్పించారు. కాబట్టి ఎవరైనా మిస్టేక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది పదకొండో తారీఖు రోజు నేను దానికి సంబంధించినటువంటి ఎడిట్ చేసుకునే విధానాన్ని పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా పది, రేపే పదకొండు, రేపు ఆ వీడియో మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఎవరిదైనా తప్పు చేసిన వాళ్ళది నేను తీసుకొని సవరించి ఎలా సవరించాలి, మళ్ళీ తప్పులు చేయకుండా ఎలా ఉండాలి అనే దానిపైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి మొత్తం మీదనైతే మనకు రెండు గుడ్ న్యూస్లు అని చెప్పొచ్చు. ఒకటి డేట్ పెంచడము, రెండవది ఈ ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడము. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారు అని అంటే ఈ ఫీజు ఏమైనా తగ్గిస్తారేమో అని చెప్పేసి ఇప్పటికీ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఆశలు వదులుకోవాల్సిందే, ఫీ అనేది తగ్గించేటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి ఈ పది రోజులే మంచి సువర్ణ అవకాశం కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మళ్ళీ లాస్ట్ మినిట్లో సర్వర్ డౌన్ అవ్వడము, క్రాష్ అవ్వడము, వెబ్సైట్ ఇట్లాంటివి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇన్ టైంలో అప్లై చేసుకోండి. ఇన్ టైంలో అప్లై చేసుకొని ఒక్క మార్కు పెరిగినా కూడా మీకు డిఎస్సిలో మంచి లాభం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా టెట్ రాసి మంచి మార్కులు సాధించి ఉద్యోగాన్ని సాధించండి. టెట్ సాధించే క్రమంలో మన వంతు కృషిగా టెస్ట్ సిరీస్ ఉన్నది, క్లాసెస్ ఉన్నాయి eGURUm TV యాప్లో. సో అక్కడ నుంచి మీరు యాక్సెస్ చేయొచ్చు. ముందు వచ్చినటువంటి ఇంట్రోలో కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే కనుక్కోవచ్చు. ఇలాంటి వీడియోలో నేను మీకు చెప్పబోయేటువంటి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బెల్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.